అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. అసెంబ్లీలో శాసనసభ్యుడు కృష్ణప్రసాద్ నియోజకవర్గ సమస్యలు పరిష్కరిస్తాడేమో, నియోజకవర్గంలో జరుగుతున్న సమస్యల్ని అసెంబ్లీలో లేవనెత్తుతాడేమో అని చెప్పేసి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఎదురు చూశారు. కానీ కృష్ణప్రసాద్ మాత్రం ప్రస్తుతం జరుగుతున్న వీటీపీఎస్ కాలుష్యం గురించి కానీ, కాలుష్యం కోరల్లో ప్రజలు చిక్కుకున్నారు, వాళ్ళని రక్షించండి అని కానీ, ఒక పక్కన వీటీపీఎస్ యాజమాన్యం టెండర్ పిలిచింది. ఆ టెండర్ ద్వారా కొన్ని వందల మంది లారీల యజమానులు, డ్రైవర్లు, క్లీనర్లు పని లేక పొట్ట చేత పట్టుకొని హలో లక్ష్మణ అని చెప్పేసి ప్రతి ఊరు తిరుగుతున్నారని కానీ ఏ ఒక్కటి కూడా ప్రశ్నించకుండా తన కంపెనీ సోలార్ కంపెనీలో నాకు డబ్బులు రావాలనో, నాకు సబ్సిడీ రావాలనో, నా సోలార్ కంపెనీకి లాభాలు చేయండి అని చెప్పేసి మాట్లాడాడు. కానీ అక్కడ ముఖ్యమంత్రి గారు ఉన్నాడు, లోకేష్ ఉన్నాడు, విద్యుత్ శాఖ మంత్రి ఉన్నాడు. కనీసం ఇప్పుడు జరుగుతున్న పాపం కొన్ని వందల లారీల యజమానుల గురించి కానీ ఏ ఒక్క ముక్క కూడా మాట్లాడలేదు. అంటే ఎంత స్వార్థపరుడో కృష్ణప్రసాద్ అని ఒకసారి మీరందరూ కూడా, రాష్ట్ర ప్రజలే కాదు మైలవరం నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా గమనించాలి. నియోజకవర్గ సమస్య ఒకటన్నా మాట్లాడేవా? నియోజకవర్గంలో ఈరోజు ఇబ్బందులు పడతా ఉన్నాం, కాలుష్య కోరలకు చిక్కున్నాం, పవిత్ర సంగమం సంకనాగిపోయింది. ఒక పక్కన బుడమేరు గండ్లు, ఆ గండ్లు పోడ్చలా బిల్లులు మాత్రం చేసుకున్నారు. ఒక పక్కన వెళ్ళడం నుంచి నూజివీడు వెళ్ళే రోడ్డు అష్ట కష్టాలు పడతా ఉన్న జనం అంతా కూడా. ఒక పక్కన జీకొండూరులో ఉన్న రోడ్లన్నీ కూడా అస్తవ్యస్తం అయిపోయాయి. ఏ ఒక్క సమస్య అన్నా ఒక్క సమస్య మాట్లాడాలా, ఒక్క సమస్య మీద ప్రభుత్వం నుంచి హామీ తెచ్చుకోవాలి. ఇటువంటి శాసనసభ్యుడు ఈ కృష్ణప్రసాద్ బామ్మర్ది, పీకే, కేపీ ఇద్దరు కూడా కొన్ని వందల వేల లారీల బూడిదని హైదరాబాద్కి అక్రమంగా తరలిస్తాం. దాని మీద చర్యలు తీసుకున్నారు. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నా, అధికారులను అడుగుతా ఉన్నా, కలెక్టర్ గారికి మెమరాండం ఇచ్చాం, సిపికి ఇచ్చాం, ఆందోళన చేశాం. ఇంతవరకు ఆ డంపింగ్ యార్డ్ని స్వాధీనం చేసుకోవాలి. దీని మీద కానీ చర్యలు తీసుకోకపోతే మొన్న ఆ డంపింగ్ యార్డ్ ముట్టడి వరకే సరిపోయింది. రేపు చెప్తా ఉన్నాను, తొందరగా కానీ మీరు చర్యలు తీసుకోకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కలెక్టరేట్ని ముట్టడించాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా, హెచ్చరిక చేస్తా ఉన్నా.